మీ మూవీ ప్రమోషన్ భాగంలో ఒక అతను మిమ్మల్ని కాలర్ పట్టుకొని లాక్కొని వెళ్ళడం జరిగింది.
హ్మ్. హ్మ్.
లాక్కొని వెళ్ళడం ఇన్ the sense collar పట్టుకున్నాడంటే జరిగేది అదే.
నన్ను కాదన్న, మా అబ్బాయిని అసిస్టెంట్ డైరెక్టర్ని పట్టుకుని.
హ్మ్. హ్మ్.
యాక్చువల్లీ ఏం జరిగిందంటే మేము పాంప్లెట్స్ పడుతూ ఉన్నాం. పాంప్లెట్ పంచుతా పోతా అంటే అందరూ బాగా తీసుకొని సహకరించారు, సపోర్ట్ చేశారు. నవంబర్ ఫోర్టీన్ సినిమాకి వెళ్తాం అని చెప్పి.
హ్మ్. హ్మ్.
సో ఆయన తెలియకోకుండా కాలర్ పట్టుకున్నాడు.
ఓకే.
అన్న మీకేమన్నా ప్రాబ్లం జరుగుతుందా, లేకపోతే ఏమన్నా గొడవ పెట్టుకున్నామా, లేదా ఏమన్నా జరిగిందా అన్న అని అడిగినాం.
హ్మ్.
ఆయన ఏం మాట్లాడుకుని కాలర్ పట్టుకుని ఇడ్చుకొని వెళ్తా అంటే అప్పుడు అడిగారు మా వాళ్ళందరూ వచ్చి, ఎందుకు కార్డ్స్ కాలర్ పట్టుకుని రైట్స్ ఎవరికి లేవండి, మీకు ఇష్టం లేకపోతే ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిపోతాం, తప్పని చెప్పండి, చుట్టుపక్కల తప్పని చెప్పిన తర్వాత కూడా మనం పంచితే మా తప్పు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు నేను కాలింగ్ బెల్ కొట్టా,
హ్మ్.
లోపల నుంచి వచ్చి మత్తుకొచ్చి తీసుకుని నరికేస్తావా బాబు, పక్కింటికి రావాల్సింది ఇంటికి వచ్చావు, పక్కింటికి వెళ్ళున్నానా అంటావు, అది ధర్మం.
నరకం కదా!
అలా అడిగాం మేము. ఆయన పట్టుకున్న దానికన్నా ఆయన సారీ కూడా చెప్పాడు, దానివల్ల ఇష్యూ ఏం లేదన్న.
హ్మ్. ఇష్యూ ఏం లేదనేసి అన్నారు. ఇప్పుడు అది ఒక మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్. మన raviteja అన్నది మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్.
అవును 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 అవును
అంటే అక్కడ జరుగుతున్నదేంది? వేరే వాళ్ళ మూవీ అనేది ప్రమోషన్ జరుగుతుంది అక్కడ.
అవును అవును
వన్ టైప్ ఆఫ్ ప్రమోషన్ జరుగుతుంది. ఇప్పుడు మీ మూవీ వాళ్ళు అక్కడికెళ్ళి మీ మూవీ ప్రమోషన్ చేసుకోవడం ఎంత వరకు కరెక్ట్?
అది ఒక్క మాట. అది ఇది ఈ మిస్ మ్యాచ్ వల్ల దాన్ని టెన్ మిలియన్ చేశారు వీడియోని.
హ్మ్.
ఈ మిస్ మ్యాచ్ వల్ల టెన్ మిలియన్ ట్రెండింగ్లోకి వెళ్ళి ఈరోజు అన్ని ఇంటర్వ్యూలు పిలిచేస్తున్నారు.
హ్మ్.
అక్కడ ఏం జరిగిన సిచ్యువేషన్ నేను చెప్తున్నానండి. మాకు సెలబ్రిటీ పాస్ వచ్చాయి, మాకు teaser launch, school life cinema teaser launch Raviteja గారు రిలీజ్ చేశారు చేశారు.
అవును. చేశారు. చూసాము.
అక్కడ ఫ్యాన్స్ అసోసియేషన్ తేజ అన్న ఏం చేశాడు, మహేష్ రా మన అన్నదే సినిమా, మేమందరం మీకు సపోర్ట్ చేస్తాం, మా అన్న రిలీజ్ చేశాడు మీ టీజరు, raviteja ఫ్యాన్స్ అందరూ సపోర్ట్ చేశారు, నాకు సెలబ్రిటీ పాసులు ఇచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
raviteja సార్ అక్కడ కూర్చుంటే అదే లైన్లో నేను లాస్ట్లో కూర్చున్నా, వీడియో కూడా పెట్టాను.
నేను చూసాను. ఆ రోజు ఈవెంట్‌కొచ్చాను నేను గూడా చూసాను.
pulivendula mahesh డైరెక్టర్ వచ్చారు కదా, కూర్చోబెట్టారు, కూర్చున్నాము.
హ్మ్.
ఈవెంట్ అంతా అయిపోయింది, raviteja సార్ అందరూ వెళ్ళిపోయారు, లాస్ట్లో మేమే ఉన్నాం.
హ్మ్.
మేమే ఉంటే తేజ నన్ను అడిగేసి, అన్న మన వీళ్ళందరూ సార్ వాళ్ళందరూ వెళ్ళిపోయినారు, ఫంక్షన్ అంతా అయిపోయింది కదా, మీరు ఓకే అంటే బయట వెళ్ళే వాళ్ళకి పాంప్లెట్ వేయచ్చా అని అడిగినాం.
హ్మ్.
బంగారంగా అయ్యా మా హీరో కదా రిలీజ్ చేసి చేసుకో, తప్పేముంది, నువ్వేమైనా గొడవ పడుతున్నావా లేదా లోపలికి వచ్చి పంచుతున్నావా, బయటే కదా ఓ పంచుకోపో అని చెప్పారు.
హ్మ్.
పిల్లలు యాస్టిస్ బయట పంచుతున్నారు. నేను తేజన్నతో పాటు లోపల నుంచి బయటకు వస్తాను, వాళ్ళు నాకు పాంప్లెట్ ఇచ్చి మా సినిమాకి రా అన్న అని చెప్పినారు. అంతేగాని ఏమైనా తప్పు చేశారా అన్న, మీరు నా ప్లేస్లో మీరు ఉండండి, ఏమైనా తప్పు అనిపిస్తే చెప్పండి, మీరు ఏం చెప్పినా నేను యాన్సర్ ఈ వీడియో వీడియో ముందర ఇంటర్వ్యూల మధ్యలో చెప్పు, నేనేం తప్పు చేశాను.
హ్మ్. ఆహ్, తప్పు అంటే అక్ అ- అంటే అందరూ ఏం ఆలోచిస్తారు? ఒ- ఒక్క ఒక్క నిమిషం, ఈవెంట్ అయిపోయింది, ఏదైనా అవ్వనివ్వండి.
ఈవెంట్ అయిపోయింది. అన్న
అక్కడ వేరే ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ నేను హోటల్ పెట్టుకున్నానన్న. నేను ఒక రెస్టారెంట్ ఓపెన్ చేసిన. ఆ రెస్టారెంట్ దగ్గరకొచ్చి నువ్వు వేరే రెస్టారెంట్ పెట్టి నీ ప్రమోషన్ అక్కడ చేసుకుంటే నా రెస్టారెంట్ నా రెస్టారెంట్ దగ్గర అంటే నా మూవీ అంటే నా రెస్టారెంట్‌కి దెబ్బ పడతదా లేదా అక్కడ? మైనస్ అవుతదా లేదా?
చిన్న మాట, నీ షాప్ ఏదైతే ఉందో నీ షాప్కి వెళ్ళిన తర్వాత నీ దగ్గర పర్మిషన్ పనిచేసే మనుషులు కావచ్చు, నువ్వు కావచ్చు, ఎవరైనా కావచ్చు, నీ మనుషులే కదా వాళ్ళు.
ఆ! చెప్పండి. హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు ఓనర్ అన్నా.
అంటే raviteja గారి చెప్పండి చెప్పండి
ఒక నిమిషం ఒక నిమిషం చెప్పండి, మీరు చెప్పారు, నేను కన్క్లూడ్ చేస్తాను దాన్ని. మీరు raviteja గారు, raviteja గారు ఫ్యాన్స్ అసోసియేషన్ వాళ్ళకి తెలుసు. ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత కూడా నీ వల్ల అంటే నువ్వు షాపు నువ్వు షాప్ అన్నావు, నీ షాప్ క్లోజ్ అయిన తర్వాత కూడా ఒక ఇద్దరికో ముగ్గురికి అన్నం పెడుతున్నావు అంటే నీ తరపున అది మంచిదా చెడ్డదా?
మంచిదే.
నీ షాపు బాలేదు, నీ షాపులో ఫుడ్ బాలేదు, నా షాప్కే రా అంటే అది కరెక్ట్.
అది తప్పు, ఆబ్వియస్లీ తప్పు.
ఆ మరి ఇక్కడ ఎవరు చెప్పారు?
నేను
నవం అక్టోబర్ థర్టీ ఫస్ట్ మా జాతర సినిమా చూడొద్దండి, ఓన్లీ స్కూల్ లైఫ్ సినిమా చూడండి అంటే మాది తప్పు. ఇక్కడ ఏం చేసాం, అన్న సినిమా ఫస్ట్ చూడండి, మనం కూడా కలిసి చూద్దాము, దాని తర్వాత
అంటే మీ ఉద్దే మీ ఉద్దేశం ఏంది అంటే మీరు చెప్పిన దాని ప్రకారం మా సినిమా raviteja అంటే మా ట్రైలర్ లాంచ్ అనేది raviteja గారు ఓపెనింగ్ చేశారు, రిలీజ్ చేశారు కాబట్టి ఆ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో తేజ అనే వ్యక్తి మిమ్మల్ని పిలిచి ఇలా అన్న సినిమానే కదా, అన్నానే కదా రిలీజ్ చేశారు రండి, మిమ్మల్ని ప్రమోషన్ చేసుకోండి అనేసి ఆయన మీ ఇద్దరి మధ్యలో జరిగిన డిస్కషన్ అది. అది బయటకు తెలియదు కదా. మీరు జరిగిన తర్వాత మీరు ఒక వీడియో పెట్టినట్టయితే ఈ రోజు ఇంత కాంట్రవర్సీ అయ్యేది కాదు కదా.
అందుకే చెప్తున్నా, అందుకే చెప్తున్నా, ఏది పెట్టా కదా,
ఎప్పుడు మొత్తం అయిపోయిన తర్వాత పెట్టారు మీరు.
ఆ కాదు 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 వీడియో పెట్టిన తర్వాత ట్రెండింగ్ వెళ్ళిన తర్వాత నేను చెప్పి అక్టోబర్ థర్టీ ఫస్ట్ raviteja అన్న సినిమాకి మా టీంతో వెళ్తున్నాము, raviteja అన్న మాకు సపోర్ట్ చేశారు. ఆ రోజు raviteja అన్న ఫ్యాన్స్ కూడా మా కోసం కొట్లాడినారు. మా అన్న టీజర్ రిలీజ్ చేశాడు, మా అన్న అంటే మా pulivendula mahesh మా సినిమానే స్కూల్ లైఫ్ అది, ఇది థర్టీ ఫస్ట్ అది ఫోర్టీన్త్, సో రెండు మా సినిమాలే అని చెప్పి raviteja అన్న ఫ్యాన్స్ గొడవ పండిందార, అంత సపోర్ట్ నిలబడినారు మా కోసము. మళ్ళీ అలాంటి వాళ్ళ గురించి మనం తప్పు ఎలా చెప్తాము
అదేనన్నా, నేను మిమ్మల్ని తప్పనట్లేదు, వాళ్ళని తప్పనట్లేదు. ఇది ఇద్దరు వ్యక్తుల మధ్యలో జరిగిన డిస్కషన్ కాబట్టి ఇప్పుడు అందరికీ నెగిటివ్ గా కనపడింది. అదే మీరు ముందే ఒక వీడియో పెట్టినట్టయితే ఇంత జరిగేది కాదు కదా అంటున్నానన్నా.
నా? ఆ రోజు రాత్రి జరిగిందా? ఆ రోజు జరిగింది, పొద్దున్నే వీడియో పెట్టాము, ఆ ట్రెండింగ్లోకి వెళ్ళింది. దానికి ఇచ్చిన ఒక మూడు గంటల గ్యాప్లోనే మళ్ళీ వీడియో చేసి పెట్టాము. ఇక్కడ ఏం జరిగింది, కాలర్ పట్టుకున్న విషయం జరిగింది, కానీ మా జాతర మా జాతరలో ఇలా పట్టుకున్నారని మేము ఎక్కడా చెప్పలేదు. జరిగిన సిచ్యువేషన్ ఏందా, ఆయన మాకు అన్నం పెట్టాడు. ఎన్నో ఇంటర్వ్యూలు ఇదే చెప్పా, ఎవరు లేనప్పుడు మాకు టీజర్ లాంచ్ చేశాడు, ఆయన మా దేవుడు అని వందల వీడియోలు చెప్పా. ఇప్పుడు కూడా చెప్తాను, వంద ఒకటే వీడియో. ఆయన గొప్పోడు, మా కష్టాలు తెలుసు కాబట్టే మాకు సపోర్ట్ ఇచ్చాడు, అక్కడ కూర్చోవడానికి పర్మిషన్ కూడా ఉంది, అంత దూరం వచ్చాం మేము. సో అక్కడ raviteja సారు ఆయన ఒక గాడ్, ఆయన్ని తప్పులు పెట్టి ఆయనకు పోటీ పడేంత కెపాసిటీ మాకు లేదు, ఎవరికి లేదు, మాకు లేదు.
ఎవరికి లేదు, ఇండస్ట్రీలో.
మన ఇద్దరు సంభాషణ జరుగుతుంది కాబట్టి పక్కన వాళ్ళు వదిలిపెట్టలే, మన ఇద్దరు సంభాషణ జరుగుతుందని నాకు లేదు.
లేదు, మాకు లేదు.
నాది
ఇంకొకటి అవన్నీ పక్కన పెట్టేసాయి, మీ మూవీ క్లాప్ కొట్టింది ఎవరు? కిరణ్ అన్న.
కిరణ్ బోరం సార్
మరి కిరణ్ అన్నతో రిలీజ్ చేపించకుండా ట్రైలరు అన్నతో రిలీజ్ చేయడానికి కారణం ఏంటి?
తప్పు అన్నది. నేను ఫస్ట్ కిరణానికే కాల్ చేశాను. కిరణాన కాల్ చేస్తే కిరణాన్ని ఒకటే మాట అన్నాడు, మహేష్ ఆల్రెడీ నేను వచ్చాను కదా, నేను వచ్చాను, నాతో చేయించుకున్నా, నా బ్లెస్సింగ్స్ నీకు ఎప్పుడు ఉంటాయి, నన్ను అభిమానించే అభిమానులు కూడా నీకు సపోర్ట్గా ఎప్పుడు ఉంటారు, ఎప్పుడు చేస్తే వాళ్ళ ఊరోడితో చేయించుకుంటా అనే పేరు నీకొద్దు.
ఓకే.
నేను ఒక ఊరి వారి ఊరి వారిగా ఆలోచించి చెప్తున్నా, మంచి హీరో దగ్గరికి వెళ్ళు, నీ సినిమా ప్రమోషన్ అవుతుంది, మంచిగా చెయ్యి, నా సపోర్ట్ నేను బయటికి చెప్పలేను, లోపల చాలా చేస్తా నేను, సరేనా, నువ్వు వెళ్ళు, హ్యాపీగా వెళ్ళు, చేసుకో, నా బ్లెస్సింగ్స్ ఉంటాయి నీకు అని చెప్పాడు. నా ఫోన్ ఇప్పుడు కూడా లిఫ్ట్ చేస్తాడు అన్న, మంచిగా మాట్లాడినాడు. ఇంకెందుకు అంటే ఇప్పుడు అంతే కదన్నా. ఇప్పుడు ఒక అన్న సినిమా తీస్తే తమ్ముడు ప్రతిసారి రిలీజ్ చేస్తా పోతే ఆ వాళ్ళ వాళ్ళ తప్ప వాళ్ళే కొట్టుకుంటారులే అంటారా అనరా?
అంటారు.
అదే వేలో పెద్దరికంలోనే ఆయన మాట్లాడినాడు. మహేష్ ఇది రాంగ్ వే, నేను చేశాను నీకు, నా బ్లెస్సింగ్స్ ఉన్నాయి, నీ సినిమా పడిపోతా అంటే చెప్పు, నేను వస్తా, నిలబడతా. వేరే వాళ్ళతో వెళ్ళు, మెంబర్ ఆఫ్ హీరోలు ఉన్నారు, వాళ్ళతో వెళ్ళు, ఓపెన్ చేసుకో, ఎదుగు, మన వాళ్ళంతా ఉంటే హ్యాపీ కదా నాకు కూడా.
కిరణ్ అన్న అన్ని మాటలు చెప్పిన తర్వాత మీరు ఏ ఎంత ట్రై చేశారు అసలు ఏ హీరో దగ్గరికి వెళ్ళడానికి? మీరు అంటే మీరు మెగాస్టార్ కి పెద్ద వీరాభిమాని అని నేను విన్నాను. మెగాస్టార్ గారిని ఎందుకు అప్రోచ్ అవ్వలేదు?
చాలా మంది మేనేజర్లు అడిగినా ఆ మీరు మీ సినిమా సార్ వస్తాడా, పెద్ద పెద్ద సినిమాలు డేట్స్ దొరకలేదు సార్, బిజీగా ఉన్నాడు, నా ఏది అది అని ఆలోచించకూడదన్న, సంకల్పం చాలా గొప్పది.
ఉమ్, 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 ఉమ్,
రేపు పొద్దున ఈరోజు మీరు ఎవరు చేయలేదనుకో, నా school life cinema November fourteenth release అయిన తర్వాత ఈ వీడియో చిరంజీవి సార్ చూస్తే ఖచ్చితంగా పిలిపించుకుంటాడు హండ్రెడ్ పర్సెంట్.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే సక్సెస్ మాట్లాడుతుంది. అప్పుడు నేను pulivendula mahesh సామాన్యుడు, ఒక పులివెందుల నుంచి ఇచ్చిన వ్యక్తిని నేను గెలిచిన తర్వాత తెలంగాణలో school life cinema director Pulivendula Mahesh అని పేరు వస్తుంది.
ఉమ్,
ఆ రోజున నాకు చిరంజీవి సార్ దగ్గరికి వెళ్ళి ఆయన బ్లెస్సింగ్ తీసుకొని, సార్ చిన్న చిన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు సార్, మీరు మమ్మల్ని కలవాలని, మీ దగ్గర ఉన్న మేనేజర్స్ కావచ్చు, అసిస్టెంట్ డైరెక్టర్ కావచ్చు, కలవడలేకపోతున్నాము, మీరు చిన్న అవకాశం ఇస్తే మా లాంటి వాళ్ళు వందల మంది సినిమాలు తీసుకొని వస్తారు, సక్సెస్ గెలిచిన తర్వాత ఖచ్చితంగా సపోర్ట్ చిరంజీవి సార్ ఉంటాడు అని ఒక బ్లెస్సింగ్స్ ఇవ్వండి సార్ చాలు అని చెప్పి ఆ రోజు మాట్లాడతాను సార్తో.
కానీ మీరు ఇన్ని చెప్పారు, చిరంజీవి గారు ఇలా మేనేజర్లు కలవనివ్వట్లేదని. చిరంజీవి గారు సినిమాలు చూసి చిరంజీవి గారు పిలిచి ఇంటికి ఆహ్వానం ఇచ్చిన సినిమాలు సినిమాలు చాలా ఉన్నాయి.
నేను అన్నానా?
ఇప్పుడు నేను మీరు చెప్పిన దానికి కాదు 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 నేను అంటుంది.
నాకు జరిగిన సిచ్యువేషన్ నేను చెప్తున్నా, నాకు జరిగిన సిచ్యువేషన్ నేను చెప్తున్నాను. కానీ చిరంజీవి సార్ సినిమాలు సపోర్ట్ చేయట్లేదు, చిరంజీవి సార్ ఇట్లా అన్నారని నేను ఎక్కడ చెప్పలేదు అన్నా. ఇప్పుడు కూడా మీరు క్లారిటీ
నేను మీరు మీరు అలా అన్నారు అని నేను అనలేదు. నేను మీరు చెప్పిన దానికి ఆన్సర్ ఇస్తున్నా. చిరంజీవి గారు ఏదైనా కంటెంట్ బాగుంది అంటే చిరంజీవి గారు పక్కా ఎంకరేజ్ చేస్తారు అనేసి అంటున్నారు
అంటున్నారు. మీరు చెప్పిన మాట ఏం చెప్తున్నా అన్నా, రేపు పొద్దున్న నేను వెళ్ళిన తర్వాత చిరంజీవి గారు చెప్పే మాట ఫస్ట్ మాట ఇదే, సార్ ఏదైతే మీరు ఇంత ఇంత పెట్టారు కాబట్టి ఈ రోజు చిరంజీవి సార్ మెగాస్టార్ సార్ అని చెప్పి అందరం వస్తున్నాం సార్ మేము, మీరు చాలా మందికి ఇన్స్పిరేషన్, మీరు ఈ రోజు కొత్త వాళ్ళు ఇండస్ట్రీకి వస్తున్నారంటే ఆయన దయ, కాబట్టి అదే విషయం నేను చెప్పాలనుకుంటున్నా.
ఉమ్,
ఎందుకంటే ఇక్కడికి వెళ్- ఇక్కడ దాకా రావడానికి వే దొరకట్లేదు సార్.
ఉమ్,
ఇప్పుడు నాకు సక్సెస్ అయినా కాబట్టి వే దొరికింది.
ఉమ్.
సక్సెస్ కాకముందే చాలా మంది మిమ్మల్ని కలవాలనుకుంటున్నారు సార్. ఒక్కసారి మీరు ఇలా చేయి ఊపినా వాళ్ళ జీవితాంతం బతికేస్తారు సార్ అని ఈ విషయం చెప్పాలనుకోని నేను మీకు చెప్తున్నా.
Okay done.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.